హాయ్ అండి, మంచుకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. విపరీతమైన చలి, పదైనా కూడా చలి అస్సలు తగ్గడం లేదు, ఫుల్ చలేస్తుంది. పది గంటలకు కూడా సూర్యుడు అయితే కనిపించడం లేదు, ఏదో లైట్గా కనిపిస్తున్నారు. వర్షాకాలంలో చలికాలంలో సూర్యుడి కోసం ఎంతగానో ఎదురు చూపులు చూస్తూ ఉంటారు కదా ప్రజలందరూ. ఇంకా ఎండాకాలం వస్తే మాత్రం ఎందుకు ఇంత ఎండలు కాస్తున్నాయని తిట్టుకుంటాం అందరూ అంతే. సేమ్ నేను కూడా ఎండాకాలం అయితే అయ్యో బాబోయ్ ఏంటి ఎండలు, వర్షం పడితే బాగుండు, చల్లగా ఉంటే బాగుండు అనే ఫీలింగ్ వస్తుంది. ఎండ ఎందుకుదా వస్తుందో అనేసి తిట్టుకుంటూ ఉంటాను. అదే చలికాలం వర్షాకాలం వస్తే అయ్యో కొంచెం ఎండ వస్తే బాగుండు దేవుడా అనుకుంటాం. ప్రజలందరూ అంతే, నేను అంతే, అందరూ అంతే. ఇంకా ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి అయితే గోరు చిక్కుడుకాయలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. అలాగే కర్రీ వచ్చి పప్పు. ఇంక గోరుచిక్కుడుకాయల కర్రీ కోసం అయితే గోరుచిక్కుడుకాయలు కట్ చేసుకుంటూ ఉన్నాను. మొన్న నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి, అక్కడ వీడియో తీసాను, అవి కూడా పోస్ట్ చేశాను. వచ్చేటప్పుడు మా జాంకాయలు అయితే కోసుకొచ్చుకున్నాం, చాలా తీయగా ఉన్నాయి. మా హస్బెండ్ ఒక ఇరవై జాంకాయలు కోసుకోమంటే కరెక్ట్గా ఒక పది జాంకాయలు కోసుకోమని చెప్పానండి. ఏదో మాట వరుసగా ఒక పది జాంకాయలు కోసుకుంటే కరెక్ట్గా పదే పది తీసుకొచ్చారు. అది కూడా కొన్ని పచ్చి కాయలుగా ఉన్నాయి, కొన్ని బాగున్నాయి. ఇంకా నేను తిన్నాను ఒకటి రెండు, ఇంక ఎక్కువ తింటే పాపకి జలుబు చేస్తుందేమో అనే భయంతో. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే ఎండాకాలంలో కూడా చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. అదేంటో నైట్ అయిపోతే ఇంకా లోపల ఆవిరి వేడిలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ఇక్కడ మా ఇంటి దగ్గర అంటే మా అత్తగారింటి దగ్గర చల్లగానే ఉంటుంది ఎప్పుడు లోపల, అదేంటో తెలియదు. ఇంకా అక్కడైతే ఏసీ లేదు, ఇక్కడ ఏసీ ఉంది. అక్కడికి వెళ్ళామంటే మా పిల్లలు ఉండలేరు, ఫస్ట్ నిద్రపోలేరు. అందుకే నేను మూడో నెలలో పాపను తీసుకొని మా ఇంటికి వచ్చేసి ఇంతవరకు మళ్ళీ వెళ్ళలేదు. ఫైవ్ మంత్స్ అవుతుంది, అంటే టూ మంత్సే లేండి. ఫిఫ్త్ మంత్లో వెళ్దాం అనుకున్నాను కానీ ఇంకా అక్కడ దోమలు ఎక్కువగా ఉంటాయి, పిల్లలు నిద్రపోలేరు అనేసి వెళ్ళలేదు. ఎండాకాలంలో పోతే గాలి ప్రాబ్లం, అంటే చల్లగా ఉండదు. వర్షాకాలంలో వెళ్తే దోమల ప్రాబ్లం. ఇంకా ఏ కాలంలో వెళ్ళినా అన్ని ప్రాబ్లమ్సే. పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇంకా అప్పుడు వెళ్ళాల్సిందే. ఇక నేను గోరుచిక్కుడుకాయలు ఒక పక్క ఒలుస్తూనే జాంకాయలు తెచ్చానని చెప్పాను కదా, దాన్ని ఒక పక్క తింటూ ఉన్నాను అనమాట. ఏ పని చేసినా ఇంకా మా బాబాను ఒకరు పట్టుకోవాలి, ఒకరు పని చేసుకోవాలి. ఇద్దరు పాపలు కాబట్టి ఆ చిన్న పాప ఏమో పాలిచ్చి పడుకోబెట్టి ముందు కూర్చొని మాటలు చెప్తూ ఉంటే తను సైలెంట్గా ఉంటుంది. పెద్ద పాప అస్సలు కుదురుగా ఉండదండి. చూడండి నా దగ్గర నా దగ్గరకు వచ్చి నానా రచ్చ చేస్తుంది. నేను నన్ను అస్సలు ఆ చిక్కుడుకాయ గోరుచిక్కుడుకాయలను కట్ చేయనివ్వలేదనమాట. చేత్తో ఒలుచుకుంటూ ఉన్నాను. ఫస్ట్ నాకే విసుగొచ్చి ఇంకా చాపింగ్ బోర్డు తెచ్చి మొత్తం కోసేసాను అనమాట. చాలా టైం అవుతుందని. తను ఎక్కడికైనా బయటికి వెళ్తే స్లిప్పర్ వేసుకోమంటే వేసుకోదు, కానీ ఇంట్లో ఉన్నప్పుడు ఓ తిరుగుతుంది. నేనైతే ఇంట్లోకి వేసుకొని అలో చేయనండి, బయట మాత్రమే వేసుకొని తిరుగుతుంది. నాకు ఎందుకో చెప్పులు ఇంట్లో వేసుకొని తిరిగితే అస్సలు నచ్చదు. ఇంక తను బయటే వేసుకుంటుంది, లోపలికైతే వేసుకోరాదు.
ఇంకా గోరుచిక్కుడుకాయలని టూ త్రీ టైమ్స్ కడుక్కుంటాను బాగా నేను. ఎందుకో నాకు కొంచెం ఫోబియా ఉందేమో అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఒక త్రీ ఫోర్ టైమ్స్ నాకు కడగందే నాకు మనసు ప్రశాంతంగా ఉండదు. ఇంకా దాన్ని ఉడికించుకొని, అదే చెప్పాను కదండి ఒక వీడియోలో, సెవెంటీ నైంటీ పర్సెంట్ అలా ఉడికించుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేస్తాను అనమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మొన్న ఈ గోరుచిక్కుడుకాయలో ఎగ్గేసి ఫ్రై చేస్తే మా హస్బెండ్ ఫుల్గా ఇష్టంగా తినేశారు. భలే ఉంది ఈసారి చెయ్యన్నారనమాట. ఇంకా మేము ఈ గోరుచిక్కుడుకాయలు ఇవన్నీ మంగళవారము, సోమవారం, సాటర్డే ఇలాంటప్పుడు చేసుకుంటాము. అలాంటప్పుడు నాన్ వెజ్ తినను కాబట్టి అలాంటప్పుడు ఇలా చేసుకుంటాము అనమాట. నాన్ వెజ్ తినే టైంలో వచ్చి ఇంకా నాన్ వెజ్ ఎగ్ ఇలాంటివి ఆమ్లెట్ వేసుకొని తినడం చేస్తాము. నాకు ఎన్నో రోజుల నుంచి చేయాలని గోరుచిక్కుడుకాయలు ప్లస్ ఎగ్ కాంబినేషన్ ఆ రోజైతే కుదిరింది, ఇంకా చేసేసాను. ఈ మధ్య మార్నింగ్ టిఫిన్లు ఏమీ చేయడం లేదండి. అంటే మా హస్బెండ్ బయట తినేస్తారు, మా అత్తయ్య ఇంకా నైట్ వండిన అన్నం ఉంటే తినేస్తుంది. నేను ఏదో ఒకటి తినేస్తూ ఉంటాను, లేకపోతే అలాగే ఉంటాను. రాగి జావ అనేది తాగుతున్నాను ఈ మధ్య, కొంచెం వెయిట్ లాస్ అవ్వడం, పొట్ట తగ్గించడం కోసం అయితే రాగి జావ తాగుతున్నాను. ఒక్కొక్కసారి చేసుకుంటాం, ఒక్కొక్కసారి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అస్సలు చేసుకోమే చేసుకోము. ఇంకా టెన్కి అలాగా వంట స్టార్ట్, అంటే మధ్యాహ్నం వంటకి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఈ మధ్యలోనే పాపకి లెవెన్కి అలా స్నానం చేపిస్తాను. మంచు కాలం కదా, ఇంకా త్వరగానే స్నానం చేపించాలి, అందుకని త్వరగానే స్నానం చేపించేస్తాను అనమాట. పెద్ద పాపకి ఈవినింగ్ అప్పుడు స్నానం చేపిస్తాను, చిన్న పాపకి మధ్యాహ్నం అప్పుడు స్నానం చేపించేస్తాను. చలికాలం కాబట్టి జలుబు అలాంటివి చేస్తూ ఉంటాయి. నేను ఆ టమాటాలని ఆనియన్స్ని కొంచెం సేపు అయితే నీళ్ళల్లోనే ఉంచి తర్వాత అయితే కట్ చేస్తాను. ఎందుకంటే వాటి మీద కెమికల్స్ అంటే మందులు అవన్నీ చల్లి వాడుంటారు కాబట్టి నేనైతే కొంచెంసేపు ఇలాగా వాటర్లో నానబెట్టుకుంటాను, తర్వాతే కట్ చేసుకున్నాను అనమాట. ఈరోజు కర్రీ ఏం చెప్పాను, పప్పు అని చెప్పాను కదా. మరి పప్పు అందరికీ తెలిసిందే. నాకు ఒక మూడు రకాల పప్పులు అయితే వచ్చు. అది ఆకుకూర పప్పు, మునగాకు పప్పు, పప్పు ఇలాగా అందరికీ మా మాకు కూడా వచ్చులే అంటారా? ఓకే ఓకే అండి, నేనేదో అలా జస్ట్ జోక్ చేశాను అంతే. నాకైతే పెద్దగా వంటలేమీ రావండి, వచ్చినవే వండుతూ ఉంటాము, చేసుకునిందే చేసుకుంటాము, తినిందే తింటూ ఉంటాము. ఇంకా మా పాపకి బ్లడ్ కొంచెం తక్కువగా ఉంది, ఐరన్ డెఫిషియన్సీ ఉంది అని అనిపిస్తూ ఉంది నాకు. ఎందుకంటే బలపాలు, బలపాలు కాదులేండి, విభూది నామకమ్ము అంటారు కదా, అవి తింటూ ఉందన్నమాట. ఇంకా దానికోసమనే యాపిల్స్, దానిమ్మకాయలు అయితే తీసుకొచ్చారు. మా పాప అస్సలు తినడం లేదు, తెచ్చి కూడా రెండు వారాల పైన అయిపోయింది. తింటే కదండి ఒక ముక్కనే గంట సేపు రెండు గంటల సేపు తింటుంది, విసుగు వచ్చేస్తుంది అనమాట.
పప్పు మాది కుక్కరు విజిలు విజిల్ రావట్లేదండి. ఇన్ని రోజులు అయితే నేను పప్పు నానబెట్టి ఉడకబెట్టేదాన్ని. విజిల్ ఇప్పుడు కొత్త తీసుకున్నాము, ఇంకా కుక్కర్లోనే చేసేస్తున్నాను. ఈరోజైతే అసలు టైం లేదు అలా గ్యాస్ మీద పెట్టి వండుకోవడం, కుక్కర్లోనే ఉడికిచ్చేస్తున్నాను. ఇప్పుడు అన్నీ వేసాను కానీ ఇందులో చింతపండు వేయడం అయితే మర్చిపోయాను. మళ్ళీ చింతపండు విడిగా నానబెట్టుకొని పప్పు ఉడికిన తర్వాత దించుకున్నాను అన్నమాట. మునగాకు పప్పు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పప్పులోనే కొంచెం మునగాకు వేసుకొని చేసుకోవాలి అంతే. చిరాకు పప్పు, గోంగూర పప్పు ఇలా భలే ఉంటుంది కదండి. గోంగూర పప్పు ఒకసారి చేశాను, భలే వచ్చిందనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇప్పుడు గోంగూర తిని దాదాపు నేను వన్ ఇయర్ అవుతుంది గోంగూర తినడం లేదు, తినాలి. ఇంక నుంచి ఎండాకాలం స్టార్ట్ అయిందంటే మార్చ్ ఆ టైంలో గోంగూర అనేది తినాలి. అప్పుడైతే జలుబు అనేవి చేయదు కాబట్టి అప్పుడు కూడా చేస్తుంది అంటారు, కానీ ఇష్టాలను చంపుకోలేం కదా. గోంగూర పచ్చడి, గోంగూర పప్పు, గోంగూర అంటే వేయించి రుద్దుకోవడం ఇలాంటి కర్రీస్ అన్నీ మా భలే ఉంటాయి. పుల్ల గోంగూర నాకు ఇష్టము. మీకు ఏ గోంగూర అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఇక్కడ చిక్కుడుకాయలను ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉడికించుకున్నాను. ఇంకా చిక్కుడుకాయలు ఉడికించుకున్నా అంత లోపల బియ్యం అనేది నానబెట్టేసుకున్నాను అన్నానికి. ఇంకా మా హస్బెండ్ వచ్చారు, మా చిన్న పాపని ఎత్తుకున్నామని మా పెద్ద పాప జలస్ ఫీల్ అవుతుందన్నమాట. మా డాడీ మా డాడీ అంటుంది. ఇద్దరు కూతుళ్ళు, ఫస్ట్ ఒక కూతురు ఉన్నప్పుడే నా కూతురు నా పార్టీ అనేవాళ్ళు. ఇప్పుడు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, ఇద్దరు చెరొక పక్క ఆయన ఆటాడేసుకుంటారు. నాకు అదృష్టం లేదు, కొడుకుంటే నా పక్క ఉండేవాడేమో. అయినా కొడుకున్నా కానీ సరే నా పక్క మాట్లాడేవారు కాదు, ఎందుకంటే నేను తిడుతాను, అరుస్తాను, కొడతాను, అందుకని నా పార్టీ ఉండరు ఎవరు. మా పెద్ద పాప అదే, ఇంకా తిడతాను కొడతానండి, డాడీ డాడీ అని ఎక్కువ ప్రేమ చూపిస్తుంది. ఇంకేంటండి, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లో ఉండి చూసుకునేది మనమే. ఏదైనా చేస్తే కోపం మనకే కదా వస్తుంది. వాళ్ళేమి మార్నింగ్ డ్యూటీకి వెళ్ళి ఈవినింగ్ ఎప్పుడుకో వస్తారు, ఇంకా అప్పటికి ముద్దలాడుకొని వాళ్ళతో హ్యాపీగా ఉంటారు. మరి వాళ్ళకి ఎప్పుడు కోపం వస్తుంది? ఎప్పుడైనా మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉంటే ఆ అమ్మాయిని చూసుకోలేక చాలా కోపడతారండి. అప్పుడు అంటాను, చూసావా ఇప్పుడు నీకు ఎంత కోపం వస్తుందో అలాగే నాకు కూడా పిల్లలంటే ఎవరికి ప్రేమ ఉండదు, ఎంత కష్టపడి కంటాము, నువ్వు ఎందుకు అలా మాట్లాడతావు, నాకు ప్రేమ లేదని అది ఇది అంటాను అనమాట. నాకు ప్రేమ లేదని మా హస్బెండ్ అంటారు, కానీ నాకు మా పిల్లలంటే చాలా ఇష్టం అండి. వాళ్ళకి ఏదైనా చిన్న దెబ్బ తగిలినా కానీ నేను అస్సలు తట్టుకోలేను. పైకి నేను గంభీరంగా కనిపిస్తాను కానీ అంటే కోపంగా స్టడీస్ లాగా అనిపిస్తాను, కానీ లోపల నాకు ఎంత ప్రేమ ఉందో ఎవరికి తెలియదు. అది నాకు మాత్రం తెలుసు, ఆ దేవుడికి కూడా తెలుసు. అంతే ఈ వీడియో అండి. బాయ్ బాయ్. నచ్చితే లైక్.